సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
పేద మధ్యతరగతి ప్రజల కోసం కూటమి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఉన్న పేదవారికి ఉచితంగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్య సేవలు అందే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. బీమా కంపెనీల నుంచి టెండర్స్ ఆహ్వానించేందుకు వైద్య ఆరోగ్య శాఖ ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం కూడా తెలిపింది. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఈ కొత్త ఆరోగ్య విధానాన్ని రూపొందించనున్నారు. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రెండు కలిసి పనిచేస్తాయి. ఎవరైతే ఆసుపత్రుల్లో చికిత్స తీసుకుంటారో వాళ్ళు కొన్ని రోజుల పాటు ఆసుపత్రుల్లో ఉండి పలానా వ్యాధికి చికిత్స తీసుకుంటే కనుక లక్షల రూపాయలు ఖర్చు అయితే దాన్ని ప్రభుత్వమే భరించే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇన్సూరెన్స్ కంపెనీలు ఏవైతే ఉంటాయో వాటితో కూడా టైఅప్ అయిపోయి ఈ విధంగా నిర్ణయం తీసుకుంటూ ఉన్నారు. ఈ కొత్త విధానం ద్వారా రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మందికి నాణ్యమైన వైద్యం అందించాలన్నది లక్ష్యం. ఈ విధానం ద్వారా పేదలకు బీమా కింద రెండున్నర లక్షల వరకు సేవలు అందిస్తారు. అదే ఎన్టీఆర్ ఆరోగ్య సేవ ట్రస్ట్ ద్వారా రెండున్నర లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు వైద్య సేవలు అందించే అవకాశం ఉంది. దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న వాళ్ళకి రెండు పాయింట్ ఐదు లక్షల వరకు వైద్య బీమా వర్తిస్తుందని ఏపీ ప్రభుత్వం తెలిపింది. ఇందులో వర్కింగ్ జర్నలిస్టులు కూడా అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఈ పథకం ఉద్యోగులు కాకుండా మిగతా వాళ్ళందరికీ వర్తిస్తుందని చెప్తున్నారు. రెండు పాయింట్ ఐదు లక్షల బీమా కాకుండా మిగతా బీమా మిగతాది బీమా కంపెనీలు ఫస్ట్ చెల్లిస్తాయన్నమాట. ఆ తర్వాత ప్రభుత్వం దాన్ని రీయింబర్స్ చేస్తుంది. ఈ కొత్త విధానంలో మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల వైద్య సేవలు ఉంటాయి. మొత్తం మూడు వందల ఇరవై నాలుగు ప్రభుత్వ ఆసుపత్రులకు ఈ గుర్తింపు ఇస్తూ ఉన్నారు. అనారోగ్యానికి గురైన వారికి ఆరు గంటల్లోపు ఉచిత వైద్యానికి అవకాశం ఇస్తారు. పదిహేను రోజుల్లోగా ఆ ఆసుపత్రులకు బిల్లులు చెల్లిస్తారు. ప్రతి పేషెంట్కి క్యూఆర్ కోడ్ ఇచ్చి పర్యవేక్షిస్తారు. అయితే వీటికి ముందుగా ఎన్టీఆర్ ఆరోగ్య సేవ ట్రస్ట్ ద్వారా కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసి ఎలాంటి అక్రమాలు జరగకుండా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకి రోగం ఉన్నా లేకపోయినా, లేదంటే వాళ్ళు ఆసుపత్రిలో జాయిన్ అయినా కాకపోయినా, చికిత్స తీసుకున్నా తీసుకోకపోయినా ఈ విధంగా ఫేక్ బిల్లులు పెట్టి డబ్బులు దండుకునేటువంటి గ్యాంగ్ కూడా కొంతమంది ఉంటుంది. సో అలాంటి అక్రమాలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. దాన్ని పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఒక క్యూఆర్ కోడ్ పెడుతోంది. ఆసుపత్రుల్లో ప్రతిదానికి ఆ క్యూఆర్ కోడ్ చేస్తే వాళ్ళు అసలు ఏ వ్యాధితో ఆసుపత్రికి వచ్చారు, ఎన్ని రోజుల పాటు ఉన్నారు, ఎలాంటి చికిత్స అందించారు, ఈ చికిత్సకు అయినటువంటి ఖర్చు ఎంత, ఇవన్నీ కూడా మొత్తం పేషెంట్ డీటెయిల్స్ వచ్చేస్తూ ఉంటాయి, టైంతో సహా డేట్తో సహా. కాబట్టి ఇలాంటి ఒక పారదర్శకమైనటువంటి విధానం అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. దాంట్లో భాగంగానే కొన్ని బీమా కంపెనీలతో కూడా టైఅప్ అయిపోయి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఈ సేవలు అందించడానికి రంగం సిద్ధమైపోయింది. కొత్తగా కొన్ని వైద్య కళాశాలల ఏర్పాటు కూడా నిన్న ఏపీ క్యాబినెట్లో ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. సో డెఫినెట్గా చాలా మంచి పథకం, పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన తీసుకున్న నిర్ణయం ఒక గొప్ప నిర్ణయంగా తెలుస్తోంది. ఎందుకంటే ఒక పేదవాడు, ఒక మధ్యతరగతి జీవి అనారోగ్యం పాలైతే, ఏదైనా ఒక మేజర్ డిఫెక్ట్ అయితే కనుక హెల్త్కు సంబంధించి కొన్ని రోజుల పాటు ఆసుపత్రులకు పోయి, కార్పొరేట్ ఆసుపత్రులకు పోయి, ప్రైవేట్ హాస్పిటల్కు పోయి లక్ష లక్షలు అప్పటి వరకు తాము సంపాదించుకున్నటువంటి సొమ్ము, కూడబెట్టుకున్నటువంటి సొమ్ము అంతా తమ భవిష్యత్ అవసరాల కోసం పెట్టుకున్నదంతా ఒక్కసారి ఆసుపత్రి పాలైతే మొత్తం మొత్తం కూడా కోల్పోవాల్సిన పరిస్థితి, ఆస్తులు అమ్ముకుని రోడ్ల మీద పడాల్సిన పరిస్థితి వస్తుంది. సో పేదవాళ్ళు ఆ విధంగా ఎఫెక్ట్ కాకుండా ఉండటం కోసం మధ్యతరగతి ప్రజలు వాళ్ళు చాలా దారుణంగా డబ్బులు ఖర్చు అయిపోయి రోడ్ల మీద పడకుండా ఉండాలంటే ప్రభుత్వం ఈ సాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ప్రస్తుత కూటమి ప్రభుత్వం విద్య మీద, వైద్యం మీద ఎక్కువగా ఖర్చు పెడుతుంది. దానికి కారణం విద్యా వైద్యలో ఒక సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలి, పేద మధ్యతరగతి ప్రజలకు ఉపయోగకరమైన ప్రయోజనకరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం భావించింది కాబట్టి ఇలాంటి గొప్ప నిర్ణయాలు తీసుకునే పరిస్థితి కనిపిస్తోంది. సో డెఫినెట్గా చాలా మంచి కార్యక్రమం. బీమా కంపెనీలతో టైఅప్ అయిపోయి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా పాతిక లక్షల రూపాయల వరకు మనం ఆసుపత్రిలో చికిత్స తీసుకొని అంతవరకు కూడా ఆ ఖర్చుని పూర్తిగా ప్రభుత్వమే భరించే విధంగా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. త్వరలోనే ఈ పథకం అమలు కాబోతోంది. ఇది నిజంగా పేద మధ్యతరగతి ప్రజలకు ఈ పథకం ఒక గొప్ప వరంగా నిలవబోతుందంటంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ పథకానికి సంబంధించి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.